ట్లు వేయడానికి వెనక ముందు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది భూగర్భ జలాలేమో రోజు రోజుకు అడగంటున్నటువంటి పరిస్థితి సో ఈ వర్షాభావ పరిస్థితులు ఇలాగే కొనసాగితే సాగునీటికే కాదు పలు జిల్లాల్లో త్రాగునీటికి కూడా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది సో మన దగ్గర ఆశించిన స్థాయిలో వర్షాలు పడకపోయినా ఎగువ రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర కర్ణాటకల్లో మంచి వర్షాలు కురవడం వల్ల కృష్ణా గోదావరి నదులలో నీళ్లు గతం కంటే ముందుగానే వచ్చాయి ఈసారి జనరల్ ఎప్పుడైనా జూలై ఆగస్ట్ నెలలో రావాల్సినటువంటి నీళ్లు ఈసారి మే నెలాఖరులోనే కృష్ణాలో వరద వచ్చింది గోదావరిలో కూడా మంచి వరద వస్తూ ఉంది ఈ వరదను ఒడిసిపట్టి రిజర్వాయర్లు చెరువులు చెక్ డ్యామ్లు నింపుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఇవాళ చోద్యం చూస్తూ ఉంది బ్రహ్మాండమైనటువంటి వరద వస్తూ ఉంది మొదటి పంటకు కూడా ఇవాళ సకాలంలో నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశం ఉంది జనరల్గా ఎప్పుడైనా మనకేమైందంటే కృష్ణాలో ఆగస్ట్ జూలై ఆగస్టులో నీళ్లు రావడం వల్ల మొదటి పంట పోతుంది కేవలం రెండవ పంటకు మాత్రమే నీళ్ళు ఇస్తూ ఉంటాం కానీ ఈసారి మే నెలాఖరులోనే నీళ్ళు వచ్చినాయి ఇవాళ మొదటి పంటకు రెండవ పంటకు కాలం కాకపోయినా వర్షాలు పడకపోయినా ఎగువ రాష్ట్రాల్లో కురిసిన వర్షాల వల్ల కృష్ణా గోదావరిలో వస్తున్నటువంటి వరద నీళ్లను ఒడిసి పట్టుకుంటే రెండు పంటలకు నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఎక్కడికక్కడ మోటార్లు ఆన్ చేసి రిజర్వాయర్లు చెరువులు చెక్ డ్యామ్లు నింపుకోవాల్సినటువంటి అవకాశం ఉంటే ఈ ప్రభుత్వం ఏమో స్విచ్ ఆఫ్ మోడ్లో ఉంది మోటార్లు ఆన్ చేసి నీళ్లు నింపాల్సిన ప్రభుత్వం దాని ఆచరణ దాని పనితీరు స్విచ్ ఆఫ్ మోడ్లో ఉన్నట్టు కనబడతా ఉంది మాకు ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా బీఆర్ఎస్ మీద బురద జల్లడంలో పోటీ పడతా ఉన్నారు మా మీద నిలాప నిందలు చేయడంలో బిజీగా కనబడతా ఉన్నారు తప్ప ఈ వరద నీటిని ఎత్తికి పోసుకునే విషయంలో వీళ్ళ కనీస శ్రద్ధ కానీ పట్టింపు కానీ లేకపోయింది కరువును పారదోలేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ మీద కక్షతోనో కడుపు మంటతోనో ఇవాళ కాదనుకుంటా ఉంది అంటే ఇలా ఒక బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉంటే మా మీద కక్ష సాధించండి నో ప్రాబ్లం కానీ రైతులేం తప్పు చేశారు రైతులకు ఎందుకు శిక్ష వేస్తున్నారని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది నీళ్ళ విలువ తెలిసిన వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే నీళ్ళ విలువ తెలిసిన వారు నాయకుడిగా ఉంటే ఆ నీళ్లు మలుపుకునే ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటారు దురదృష్టవశాత్తు నీళ్లపై పట్టింపు లేని నీళ్ల విలువ తెలువని నాయకులు నేడు పాలకులుగా ఉండడం వల్ల ఇవాళ తెలంగాణకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయం లేవగానే తన దినచర్య ఏ నదిలో ఎన్ని నీళ్ళు వస్తున్నాయి అని చూసి అటు ఇంజనీర్లను ఇటు మంత్రులను శాసనసభ్యులను అలర్ట్ చేసేవాళ్ళు జూరాలలో కొద్దిగా వరదొచ్చిందంటే నిరంజన్ రెడ్డి గారికి మంత్రి గారికి లేదా జిల్లా శాసనసభ్యులకు అదేవిధంగా ఇంజనీర్లకు ఫోన్ చేసి వెంటనే మోటార్ లాంచ్ చేయండి నెట్టంపాటు చేయండి కలవకుర్తి చేయండి భీమా చేయండి కోయిల్ సాగర్ చేయండి నీళ్లు నింపండి అని చుక్క చుక్కను ఒడిసి పట్టడానికి ఆరాటపడేవారు కేసీఆర్ గారు కానీ నేటి ప్రభుత్వం వరద వచ్చి నెల రోజులు దాటింది కానీ ఇప్పటికీ మోటార్ లాంచ్ చేయలేదు అంటే వీళ్ళకి ఎంత నిర్లక్ష్యం అంటే వరద నీళ్లను ఎత్తిపోసుకోకపోతుంటే కళ్ళ ముందు నీళ్లు పోతుంటే పట్టించుకోకపోతే ఇది నేరపూరిత నిర్లక్ష్యం అవుతుంది క్రిమినల్ నెగ్లిజెన్స్ అంటే మీరు రాష్ట్ర ప్రయోజనాలు బట్టవు రైతు ప్రయోజనాలు పట్టవు కేవలం రాజకీయాలైన పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ మీదనో కేసీఆర్ గారి మీదనో నీలాప నిందలు వేయడమే మీ డ్యూటీయా ప్రభుత్వం దేనికోసం ఉన్నది ప్రజల అవసరాలను ఈ రాష్ట్ర అవసరాలను మీరు ఒడిసిపట్టుకునే బాధ్యత మీకు లేదా కళ్ళ ముందు నీళ్లు కనబడుతుంటే మీలో చలనం ఎందుకు లేదు అని చెప్పి ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇవాళ మేడిగడ్డ బ్యారేజీ మొత్తం గేట్లు తెరిచి ఉన్నా కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి మోటార్లు ఆన్ చేసి నీళ్లు తీసుకునే అవకాశం ఉంది మీరు మేడిగడ్డలో రెండు పిల్లర్లు ఉంగినాయని మొత్తం గేట్లు ఓపెన్ పెట్టింది మేడిగడ్డ బ్యారేజ్ అన్ని గేట్లు ఓపెన్ ఉన్నా కూడా కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి నీళ్లు తీసుకునే అవకాశం ఉంది ఇది మేం చెప్తున్న మాట కాదు స్వయంగా ఇంజనీర్లు కూడా చెప్తా ఉన్నారు అయినా ఈ ప్రభుత్వం కావాలనే ఇవాళ మోటార్లు ఆన్ చేయకుండా రైతులను గోసపుచ్చుకుంటూ ఉన్నారు ఇవాళ పంప్ మోటర్లు మోటార్లు ఆన్ చేస్తే గోదావరిలో వచ్చిన వరద వచ్చిన వరద వచ్చినట్టు నీళ్లు తెచ్చుకునే అవకాశం ఉంది కనెపల్లి పంప్ హౌజు ఆన్ చేస్తే రోజుకు రెండు టీఎంసీల నీళ్లను తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది ముఖ్యంగా కేసీఆర్ గారు చాలా ముందు చూపుతోని నది లేనటువంటి చోట ఇటు మిడ్మానేర్ నుంచి అన్నపూర్ణ రంగనాయక్ సాగర్ మల్లన్న సాగర్ సాగర్ బస్వాపూర్ దాదాపు నూట నిలభై నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం కలిగిన రిజర్వాయర్లను కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించి రెడీగా పెట్టింది పంప్ హౌస్లు ఉన్నాయి స్టేషన్లు ఉన్నాయి రిజర్వాయర్లు ఉన్నాయి నీళ్ళు ఎత్తుకోవడానికి వచ్చి నీకు ఇబ్బంది ఏంది ఈ రిజర్వాయర్లలో మీరు నిండా నీళ్లు నింపి పెట్టుకుంటే కొన్ని లక్షలాది ఎకరాల్లో రెండు పంటలు పండే అవకాశం ఉంటుంది అటు సాగునీటికి ఇటు త్రాగునీటికి ఢోకా లేకుండా ఉంటుంది హైదరాబాద్ కానీ జిల్లాల్లో ప్రజల త్రాగునీరు కానీ పారిశ్రామిక అవసరాలు కానీ రైతులకు వ్యవసాయ అవసరాలకు అన్నిటికీ కూడా ఢోకా లేకుండా బ్రహ్మాండంగా ఈ రిజర్వాయర్లని నింపొచ్చు రైతులకు నీళ్ళు ఇవ్వచ్చు ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు ఇలా నీళ్ళు ఉన్నాయి పంపులు మోటార్లు ఉన్నాయి రిజర్వాయర్లు ఉన్నాయి కరెంటు అందుబాటులో ఉంది మరి ఆలస్యం దేనికి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు ఇవాళ మేడిగడ్డ దగ్గర నేను ఈరోజు ఉదయం కూడా చూశాను మీరు కూడా చూడొచ్చు ఆన్లైన్లో ఎవరు చూసినా కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది ఇలా ఈరోజు మేడిగడ్డ దగ్గర చూస్తే ఈ నిమిషానికి ఈ నిమిషానికి డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్ల నీళ్లు మేడిగడ్డ దగ్గర ప్రవహిస్తున్నాయి ఇప్పుడు ఆన్ ది స్పాట్ ఈ సెకండ్ ఈ సెకండ్లో మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర మీరు చూస్తే డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు ఈ లో పోతా ఉన్నాయి అంటే డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీటి ప్రవాహం ఇవాళ మేడిగడ్డ దగ్గర ఉన్నది సో మన కన్నెపల్లి పంప్హౌస్ మేడిగడ్డ నుంచి నీళ్లు తీసుకునే హౌస్ పేరు కన్నెపల్లి పంప్హౌస్ ఈ కన్నెపల్లి హౌస్ యొక్క మినిమం డౌన్ లెవెల్ ఎండిడిఎల్ తొంభై మూడు పాయింట్ ఐదు మీటర్లు గోదావరి నదిలో ఇప్పుడు డెబ్బై మూడు వేల క్యూసెక్ల నీళ్లు పోతున్నాయంటే నది యొక్క లెవెలు ఈ నిమిషానికి తొంభై ఆరు మీటర్లు మన ఎండిడిఎల్ ఎంత తొంభై మూడు పాయింట్ ఐదు ఇప్పుడు డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్ల నీళ్లు పోతే నది యొక్క లెవెలు తొంభై ఆరు మీటర్ల ఎత్తున ఉంటుంది అంటే నీకు రెండున్నర మీటర్లు కావలసిన దానికంటే ఎక్కువ ఎత్తులో నది ప్రవహిస్తూ ఉంది జస్ట్ మోటార్లు ఆన్ చేయడమే ఆలస్యం ఇజ్ ఇట్ నాట్ క్రిమినల్ నెగ్లిజెన్స్ స్పష్టంగా నీళ్లు తీసుకునే అవకాశం ఉండి కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకోవచ్చు ఈవెన్ ఆ నదిలో ఐదు వేల క్యూసెక్కులు ఉంటే కూడా ఒక మోటార్ నడుస్తుంది మనకు రోజుకు రెండు టీఎంసీలు తీసుకోవాలంటే పదకొండు మోటార్లు కన్నేపల్లిలో మనం స్టార్ట్ చేస్తే రోజుకు రెండు టీఎంసీలు తీసుకోవచ్చు ఆన్ అండ్ యావరేజ్ ఒక్కొక్క మోటరు రెండు వేల ఒక వంద క్యూసెక్కుల నీళ్లను ఒక్క మోటరు ఎత్తిపోస్తుంది అంటే మనము ఐదు వేల క్యూసెక్కుల ప్రవాహం ఉంటే కూడా ఒక మోటర్ ఆన్ చేయొచ్చు అంటే మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండా మేడిగడ్డ బ్యారేజ్ అన్ని గేట్లు ఎత్తి ఉండగా కూడా ఇప్పుడు రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకునే అవకాశం ఉంది నది యొక్క ఎత్తు ఇప్పుడు ప్రవహిస్తున్నది తొంభై ఆరు మీటర్లు ఈరోజు మనకు కావాల్సింది నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ అవసరం ఉన్నదానికంటే రెండున్నర మీటర్ల ఎత్తులో నది ప్రవహిస్తూ ఉంది నీళ్లు తీసుకోవడానికి ఎందుకు ఆలస్యం ఇప్పుడు ఒకవైపు మీరే చెప్పింది అన్నారం సుందిల్ల బ్యారేజ్ సేఫ్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన సమాధానం ఇది అన్నారం బ్యారేజ్ సుందిల్ల బ్యారేజ్ పర్ఫెక్ట్ ఉంది ఇబ్బంది లేదు అని అసెంబ్లీలో ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన సమాధానం మరి అన్నారం సేఫ్ సుందిర్ల సేఫ్ కనేపల్లి పంప్ హౌస్ పర్ఫెక్ట్ ఉన్నది నదిలో నీళ్లు ఉన్నాయి మోటార్ ఒత్తితే లక్షల ఎకరాల్లో పంట పడుతుంది కదా ఎందుకు ఈ నిర్లక్ష్యం బటన్ నీళ్ళు వచ్చే అవకాశం ఉండగా ఎందుకు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు కట్కొత్తితే నీళ్ళు వస్తాయి అంత తయారున్నది కట్ నీళ్ళు పెట్టిపోయి ఇంత స్పష్టంగా ఉండంగా ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు అంటే బీఆర్ఎస్ మీద కోపంతోనో కేసీఆర్ గారి మీద కోపం ఉంటే సరే మా మీద కేసులు ఇప్పటికీ చాన పెడుతున్నారు పెట్టు ఏం ప్రాబ్లం లేదు ఎన్ని కేసులైనా ఈ రాష్ట్ర ప్రజల కోసం మేము ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం కానీ రైతులకు ఎందుకు శిక్ష వేస్తున్నారు రాష్ట్రానికి ఎందుకు నష్టం చేస్తున్నారు అని మేము అడుగుతా ఉన్నాం ఈరోజు ఇవాళ ఈ పరిస్థితి ఏంది రాష్ట్రంలో మా ప్రశాంతనున్నారు ఇక్కడ అన్నకు రైతులు ఫోన్ చేస్తున్నారు నిన్న మేము వాడు ఉంటే లక్ష్మీ పంప్ ఆన్ చేయండి మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది అని ఇలా బాల్కొండ కన్స్టి రైతులు అడుగుతూ ఉన్నారు ఎస్ఆర్ఎస్పిలో పదిహేడు పద్దెనిమిది టీఎంసీల నీళ్లు లేవు ఇప్పుడు అదేవిధంగా మన ఫ్లడ్ ఫ్లో కెనాల్ దాంట్లో చుక్క నీళ్ళు లేవు ఇలా ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు దాదాపు మనకు పద్నాలుగు లక్షల ఎకరాలు ఫ్లడ్ ఫ్లోలో నింపితే ఈ లక్ష్మీ కెనాలు ఇవన్నీ కలిపితే అదో లక్ష రెండు లక్షల ఎకరాలు తీసుకోవచ్చు అదేవిధంగా మిడ్మానేర్ కింద దాన హైకట్టు ఉంది అదో లక్ష ఎకరాలు మన మిడ్మానేర్ కింద రెడీగా ఉంది అది తీసుకునేటువంటి అవకాశం ఉంది కాళేశ్వరం ఓన నాయకట్టు ఉంది ఓ రెండు లక్షల ఎకరాల దాకా రెడీగా అది తీసుకునేటువంటి అవకాశం ఉంది అసలు ఇవన్నీ అవకాశాలు అంటే ఒక జిల్లా రెండు జిల్లాలు కాదు ఇలా మీరు మోటార్ లాంచ్ చేస్తే పదిహేను జిల్లాలకు మేలు జరుగుతుంది ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం కోదాడ దాకా కూడా ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ నీళ్లు తీసుకపోవచ్చు మొదటి పంటకు సూర్యాపేట తుంగతుర్తి కోదాడలో కూడా నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఉమ్మడి వరంగల్ జిల్లాకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఉమ్మడి కరీంనగర్ ఉమ్మడి నిజామాబాద్ ఉమ్మడి మెదక్ జిల్లాకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది పద్నాలుగు పదిహేను జిల్లాలకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది ఇరవై ఇరవై ఐదు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఇంత స్పష్టమైన అవకాశం ఉంటే ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఏంది ఈజ్ ఇట్ నాట్ ఎ క్రిమినల్ నెగ్లిజెన్స్ ఎంత అన్యాయం ఎందుకు చేస్తున్నారు మీరు ఎలా ఎస్ఆర్ఎస్పి కింద రైతులు నాట్లేయాలన్నా వద్దా అర్థమవుతలేదు ఎలా కాళేశ్వరం కింద రైతులు నా నియోజకవర్గం సిరిపెట్టింది లక్ష ఎకరాలు బారుతుంది నాట్లు నార్మల్ పోయాలన్నా వద్దా పోయాలినా వద్దా నాకు ఫోన్ చేస్తున్నారు రైతులు రోజు అడుగుతా ఉన్నారు నన్ను ఇట్లా ఎన్నో జిల్లాలు అటు యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు ఇటు మెదక్ జిల్లా కావచ్చు ఇటు సిద్దిపేట జిల్లా కావచ్చు మహబూబ్బాద్ కావచ్చు సూర్యాపేట కావచ్చు భువనగిరి జిల్లా కావచ్చు నిజామాబాద్ జిల్లా కావచ్చు నిర్మల్ జిల్లా కావచ్చు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు ఎందుకు ఇన్ని జిల్లాలకు అన్యాయం చేస్తారు కట్నిల్లోలే పెట్టిన పొయ్యోలే కాళేశ్వరం తయారున్నది మేడిగడ్డతో సంబంధం లేకుండా మోటార్లు ఆన్ చేసి రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకునే అవకాశం స్పష్టంగా ఉండంగా కూడా ఎందుకు మోటార్లు ఆన్ చేయడం లేదు దయచేసి ఆలోచన చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ఇవాళ మాదొకటే డిమాండ్ సూటిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం వెంటనే కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయండి రిజర్వాయర్లు నింపండి రైతాంగానికి మొదటి పంటకు నీళ్ళు ఇవ్వండి స్పష్టంగా అడుగుతున్నాం మేము ఆలస్యం చేస్తే ఊరుకోం ఇవాళ నీళ్లు కళ్ళ ముందు ఉన్నాయి మోటార్లు రెడీగా ఉన్నాయి కరెంటు ఉన్నది రిజర్వాయర్లు ఉన్నవి తక్షణమే మోటార్లు ఆన్ చేయండి రైతాంగానికి నీళ్ళు ఇవ్వండి లేదంటే మాత్రం స్వయంగా కేసీఆర్ గారి నాయకత్వంలో లక్షలాది మంది రైతులందరం కలిసి కన్నేపల్లికి కదులుతాం మోటార్లు ఆన్ చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం మేము మాత్రం చూస్తూ ఊరుకోం రైతులకు నష్టం జరిగితే బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు గాక ఊరుకోదు మేము వదిలిపెట్టం ఈ ప్రభుత్వాన్ని ప్రజాశక్తిలో ఉన్న బలమేందో చూపిస్తాం మొత్తం ఇరవై జిల్లాల రైతాంగం లక్షలాదిగా కదులుతాం మోటార్లు ఆన్ చేసి రైతాంగానికి నీళ్ళు ఇచ్చి చూపిస్తాం బిడ్డ అవకాశం మరి మీరు ఇస్తారా మరి ప్రజలతో మమ్మల్ని కదలమంటారా మీరే తేల్చుకోవాల్సిన అవసరం ఉంది ఇది ఇది అన్యాయం ఇది ఇలా లక్ష ఎకరాల్లో రైతులు మొలకెత్తిన విత్తనాలు ఎండిపోతూ ఉన్నాయి నార్మల్లు ముదిరిపోతూ ఉన్నాయి రైతులు ఆందోళనలో ఉన్నారు కానీ మీరు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు ఈరోజు ఇంకోటి కాళేశ్వరం అంటే వంద భాగాలు వంద భాగాల్లో మేడిగడ్డ ఒక భాగం ఆ మేడిగడ్డలో ఎనభై ఐదు పిల్లర్లలో రెండు పిల్లర్లు మాత్రమే కుంగినాయి నేను గతంలో కూడా చెప్పాను కాళేశ్వరం అంటే పంతొమ్మిది రిజర్వాయర్లు ఇరవై ఒక్క పంప్ హౌజులు పదహారు సబ్స్టేషన్లు రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్స్ ఇన్ని ఉన్నాయి కాళేశ్వరంలో మూడు బ్యారేజీలు అందులో ఒక బ్యారేజ్ మేడిగడ్డ ఆ బ్యారేజీలో ఎనభై ఐదు పియర్స్లో కుంగినాయి రెండు పియర్లు దాన్ని మరమ్మత్తు చేయమంటే మీన వేషయాలు లెక్క పెడతా ఉన్నారు పంతొమ్మిది నెలలు అయిపోయింది ఇప్పుడు మనం డాక్టర్ దగ్గర పోతాం ఏదో చేయి నొప్పు ఉంది నాకు డాక్టర్ దగ్గర పోతే నీకు చేయి నొప్పి ఉన్నదని వెంటనే చూసి దానికి ఏం మందులు కావాలో డాక్టర్ ఇస్తాడు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తీరెట్లుందంటే నీకు చేయి నొప్పు ఉన్నది నీ కాలు ఖరాబ్ కావాలి నీ చెయ్యి ఖరాబ్ కావాలి నీ నడుము ఖరాబ్ కావాలి నీ తలకాయ ఖరాబ్ కావాలి నీ శరీరంలోని అవయవాలన్నీ ఖరాబ్ అయినాక గప్పు ట్రీట్మెంట్ చేస్తా అన్నట్టు ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ తీరు కుంగిరే రెండు పిల్లలు మొత్తం కొట్టకపోతే బాగుండు అన్నీ ఖరాబ్ అయితే బాగుండు మొత్తం పోయినాక రిపేర్ చేస్తామన్నట్టుగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఉన్నది అందువల్ల మేము ప్రభుత్వానికి కోరేది ఒక్కటే మేడిగడ్డకు ఒకవైపు రిపేర్లు చేపట్టండి మరొక వైపు మేడిగడ్డతో సంబంధం లేకుండా ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కన్నెపల్లి ద్వారా నీళ్లు ఎత్తిపోసి రాష్ట్ర రైతుల ప్రయోజనాలు కాపాడండి ఇలా రాజకీయం చేస్తున్నారు ఎన్డీఎస్ఏ ఎన్డీఎస్ఏ అని ఒక చిల్లర రాజకీయాన్ని పాల్పడుతున్నారు ఎన్డీఎస్ఏ దేశం మొత్తం కుంటుదా ఒక కాళేశ్వరం ఉంటుందా ఇదే గోదావరి నది మీద కిందికి పోతే పోలవరం కొట్టుకపోయింది పోలవరం డయా వాళ్ళు కొట్టుకపోయింది పోలవరం గైడ్ వాళ్ళు కొట్టకపోయింది రెండు వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది మరి ఎందుకో ఎన్డీఎస్ఏ పోదు ఎన్డీఎస్ఏ కాలేశ్వరంకి వచ్చింది గోదావరి మీద రెండు పేర్లు గుంగుతే వచ్చింది అక్కడ రెండు వేల కోట్ల రూపాయల డయాఫ్రేమ్ వాల్ వాళ్ళు కొట్టుకపోయి గైడ్ వాళ్ళు కొట్టుకపోతే ఐదేండ్లైనా ఎన్డీఎస్ఏ ఎందుకు పోదు దగ్గర ఇక్కడనేమో ఐదు రోజుల్లోనే వస్తారు ఐదు రోజుల్లో ఇక్కడ వస్తారు ఐదేండ్లైనా పోలవరంలో ఎన్డీఎస్ఏ పోదు ఐదు నెలలైనా ఎస్ఎల్పిసి టనల్ కుప్పకూలితే ఎన్డీఎస్ఏ రాదు కిషన్ రెడ్డి పంపడు ఎన్డీఎస్ఏ రాదు ఎందుకు రాదు కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బీజేపీల మధ్య ఢిల్లీలు ఏమో కొట్లాడతారు గల్లీలోనేమో అలై చేసుకుంటారు ఈ రాష్ట్రంలో ఇద్దరు కలిసిపోయింది కలవకపోతే ఎస్ఎల్బిసి టనల్ కుప్పకూలి ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకమైతే ఎందుకు ఎన్డీఎస్ఏ రాలేదు నేను అడుగుతా ఉన్నా ఇలా పోలవరంలో కూలిపోయింది మరి అక్కడ ఎన్డీఎస్ఏ పోలే ప్రత్యామ్నాయ డిజైన్లు చేసిండ్రు రిపేర్ స్టార్ట్ చేసిండ్రు ఇప్పుడు కొత్త డయాఫ్రేమ్ వాళ్ళు కట్టనే ఉన్నారు మరి ఆడ కట్టినప్పుడు ఈడెందుకు కట్టరు ఈడ ఎన్డీఎస్ఏ పేరు మీద ఎందుకు కాలయాపన చేస్తున్నారు అంటే పోలవరంకో నీతి కాళేశ్వరంకో నీత కాళేశ్వరంకో నీతి ఎస్ఎల్బిసి టెనల్కు ఇంకొక నీత ఇదంతా చిల్లర రాజకీయం చేస్తున్నారు ఇలా ప్రజలకు కూడా అర్థమైపోయింది కాంగ్రెస్ పార్టీ రైతు ప్రయోజనాల కంటే రాష్ట్ర ప్రయోజనాల కంటే చిల్లర రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంది దయచేసి ఎన్డిఎస్ఏను ఎన్డీఏ ప్రభుత్వం రాజకీయ సంస్థగా మార్చొద్దని